శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు, అలాగే శ్రావణ మాసంలో ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. నూటికి నూరు శాతం కుంభరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే కుంభరాశి వారికి శ్రావణ మాసం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు గోచార గ్రహస్థితి గతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ శ్రావణ మాసంలో కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారిని మనం చూసినట్లయితే వీరు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఈ రాశి వారు దయాగుణం, దానగుణాన్ని కలిగి ఉంటారు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి గ్రహాల యొక్క ప్రభావం ఈ శ్రావణ మాసం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు ఏ మేరకు ఉంటుందంటే, ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. అయితే శని భగవానుడు కుంభరాశిలోనే వక్రీకరించి ఉన్నారు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. సంవత్సరం పొడవునా శని భగవానుడు స్వస్థానంలో సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి కొంతకాలం మహారాజయోగం అదృష్టం పట్టబోతోంది. ఇక కుంభరాశి వారికి రెండు మరియు పదకొండవ స్థానాధిపతి అయినటువంటి బృహస్పతి నాలుగవ ఇంటిలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. మరియు మూడు పదవ రాష్ట్రాధిపతి కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు నాలుగవ ఇంటిలో గురునితో కలిసి సంచారం చేస్తున్నారు. అలాగే ఐదు మరియు ఎనిమిదవ రాష్ట్రాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో రెండు రాశులు మారుతాడు. ఈ బుధుడు సింహరాశిలో ఇరవై రెండు ఆగస్టు వరకు సంచారం చేసి ఇరవై మూడు ఆగస్టు నుండి వక్రీకరించి కర్కాటక రాశిలో బుధుడు స్థితిని పొంది ఉంటాడు. ఇక కుంభరాశి వారికి యోగకారకుడైన శుక్రుడు ఏడవ ఇంటిలో ఆగస్టు ఇరవై నాలుగు వరకు ఉండి ఇక ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి కన్యా రాశిలో ఎనిమిదవ ఇంటిలో స్థితిని పొంది ఉంటాడు. ఇక సూర్య భగవానుడు కర్కటక రాశిలో స్థితిని పొంది ఉన్నాడు. ఈ ఆగస్టు పదిహేడవ తేదీన తిరిగి సూర్య భగవానుడు ఏడవ ఇంటిలో సింహరాశిలో శుక్రునితో కలిసి సంచారం చేస్తాడు.
ఇక రాహుగ్రహం రెండవ ఇంటిలో ఉంటాడు. అలాగే కేతుగ్రహం ఎనిమిదవ ఇంటిలో సంచారం చేస్తారు. ఇది కుంభరాశి వారి యొక్క ఆగస్టు మాసంలో గోచార గ్రహస్థితి. ఇక కుంభరాశి వారికి శ్రావణ మాసం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు గోచార ఫలితాలు చూసుకుంటే గనక విద్యార్థులకు ఈ మాసంలో యోగకారకుడైన శుక్రుడు, బుధుడు ఏడవ ఇంటిలో రవాణా కారణంగా ఈ సమయంలో విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. చదువులపైన శ్రద్ధ పెరుగుతుంది. కాకపోతే వక్రీకరించిన బుధుని వల్ల మాత్రం కొంచెం కమ్యూనికేషన్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే మీరు రాయబోయేటటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, లేదా మీరు ఫిల్ చేసే అప్లికేషన్స్ కానివ్వండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళితే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు నాలుగవ ఇంటిలో కుజ గురువుల యొక్క కలయిక వల్ల ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఆఫీసులో పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. ముఖ్యమైన పనులు మీ పై అధికారులు మీకే అప్పగిస్తారు. ఆ పనులు మీరు సకాలంలో పూర్తి చేసుకుంటే ఆఫీసుల్లో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అదేవిధంగా మీకు జాబ్ చేంజెస్ వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు చేస్తున్న ఉద్యోగం మానివేసి కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తారు. అలాగే ఉద్యోగంలో బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే సూచనలు కూడా ఎక్కువగా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు చూసుకుంటే గనక కుంభరాశి వారికి ఏడవ ఇంటిలో బుధ శుక్ర కలయిక వల్ల వ్యాపారస్తులకు ఈ మాసంలో వ్యాపారాలు లాభాల పాటలు నడుస్తాయి. ఇక వ్యాపారస్తులకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్తగా పరిచయమైన వ్యక్తుల ద్వారా మీకు క్లయింట్స్ పెరుగుతారు. అంతేకాకుండా ఈ ఆగస్టు పదిహేడవ తేదీన సూర్యుడు ఏడవ ఇంటిలో రవాణా కారణంగా కూడా రవి బుధ శుక్ర కలయిక వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా మీ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఈ ఆగస్టు నెల చాలా బాగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. కుంభరాశి వారికి ఆర్థిక విషయంలో ఈ ఆగస్టు మాసంలో కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి ఆర్థిక పురోగతి బాగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తుంది. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ఈ మాసంలో కుంభరాశి వారు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అప్పులు తీర్చివేస్తారు. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే మీరు ఈ మాసంలో పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ముఖ్యంగా షేర్స్ ట్రేడింగ్ వాటిలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇక కుంభరాశి వారికి సంతానం విషయంలో చదువుకునే పిల్లలైతే వారి చదువుల్లో బాగా రాణిస్తారు. కాకపోతే ఈ ఆగస్టు మూడవ వారం తర్వాత మీ పిల్లల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. ఇక వైవాహిక జీవితం పరంగా ఈ ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి భార్యాభర్తల మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ పెరుగుతుంది, అన్యోన్యంగా ఉంటారు. కాకపోతే ఆగస్టు చివరి వారంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అంటే భార్యాభర్తలు మాట పట్టింపులకు పోకుండా ఒకరు గట్టిగా మాట్లాడితే ఒకరు మౌనంగా వహించడం ఎంతైనా మంచిది. కాబట్టి భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళితే మీ కుటుంబం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కనిపించడం లేదు. కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే కుంభరాశి వారు మెరుగైన ఆరోగ్యం కోసం సమయానికి భోజనం, నిద్ర, నడక, మెడిటేషన్, వ్యాయామం చేసుకోవడం ద్వారా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు శ్రావణ మాసంలో ముక్కోటి దేవ దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మహారాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ శ్రావణ మాసంలో కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఇక రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా కుంభరాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారం చేసుకుంటే జీవితంలో మరింత ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.